హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఇంకా పాడ్యమి పూజ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా లాస్ట్ కదండి పాడ్యమి పూజతో కార్తీక మాసం ఎండింగ్ అన్నమాట. సో ఎండింగ్ పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను అన్నది మీతో షేర్ చేస్తున్నాను ఈ వ్లాగ్లో. ఇప్పుడైతే కంటిన్యూ చేస్తాను వీడియోని, ఎక్కడ మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఇక్కడైతే నేను నైట్ 2 గంటలకే లేచానండి. ఇంకా గుడికి వెళ్దామనేసి అనుకున్నామన్నమాట ఈరోజు. సో అందుకని ఫాస్ట్గా ఇంటి దగ్గర దండం పెట్టేసుకున్న తర్వాత గుడికి వెళ్దామనేసి అనుకుని 2 గంటలకే లేచాను. ముందుగా అయితే నేను పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా మా వాళ్ళ చేత అయితే చేపిస్తున్నాను ఇక్కడ. ఇంకా మీలో ఎంతమంది ఈ సోమవారం లాస్ట్ గుడికి వెళ్ళారు? నేనైతే వెళ్ళానండి. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో దీపదానం, శాలిగ్రామ దానం అనేది చేయించుకుంటాం మేము, అభిషేకం కూడా. కాకపోతే ఈ సంవత్సరం కుదరలేదన్నమాట. కనీసం దీపదానం, శాలిగ్రామ దానమైనా చేయించుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఈరోజు లాస్ట్ కదండి. ఇంక ఇవాళ దాటిందంటే మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకా అలాగనేసి ఇంట్లో ఫాస్ట్గా దండం పెట్టేసుకుని గుడికైతే వెళ్తామన్నమాట. ఇంకా మీలో ఎంతమంది చేయించుకుంటారు? మేమైతే ప్రతి సంవత్సరం చేయించుకుంటామండి, మంచిది కదా అలా చేయించుకున్నట్టయితే. ఇంకా గుడికైతే వచ్చేసామండి. గుడిలో ఇంకా లాస్ట్ కాబట్టి ఇంకా చాలామందే ఉన్నారండి, అసలు గుడి ఖాళీ లేదు. ఇది వచ్చేసి సీతారాం దుర్గమ్మ తల్లి టెంపుల్ అనమాట. మేమైతే ఇక్కడికి వచ్చాము, ఎందుకంటే ఈ పంతులు గారు మాకు బాగా తెలుసు అనమాట. మేము ప్రతి సంవత్సరం కూడా కుంకుమ పూజలు కట్టి చేయించుకుంటాం కదా. ఇంకా లాస్ట్ రోజు ఏంటంటే నేను ఈ పంతులు గారికి బట్టలు అనేది పెట్టి స్వయం పాకం ఇస్తాను అనమాట. ఇంకా మధ్యలో వెళ్ళి చేపించేసుకుందాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంకా చూసారు కదా, వీళ్ళ పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడికి కాలువ పక్కనే కదండి, అందరూ కాలువకి వెళ్తున్నారన్నమాట. చాలా బాగుంది ఇలా చూడడానికి నిజంగా. హనీని వీడియో తీయమంటే ఎందుకో తీయలేదు, ఇంకా నేనే తీసాను అనమాట. అందరూ చక్కగా ఇచ్చుకుని వెళ్తున్నారు, చాలా బాగా అనిపించింది నాకైతే. మీలో ఎంతమంది శాలిగ్రామ దానం చేయించుకున్నారు? నేనైతే లాస్ట్ రోజు చేయించుకున్నానండి ఈ సంవత్సరం. నేను ప్రతి సంవత్సరం చేయించుకుంటాను, అలాగే మీతో కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని కాస్త సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేసినట్టయితే నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. వాయిస్ అనేది కొంచెం రొంపు పట్టేసిందండి, సో అందుకని కొంచెం చేంజ్ అయిందనమాట. ఇంకా చూసారు కదా, చాలా బాగా అనిపించింది నిజంగా. ఇంకా అందరూ కాలువకైతే వెళ్ళారు, అస్సలు ఖాళీ లేదండి గుడి అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకైతే మేము దీపదానం అనేది చేపించుకుంటున్నాం. తర్వాత వచ్చేసి శాలిగ్రామ దానం కూడా చేపించుకున్నాము ప్రతి సంవత్సరంలాగే. ఇంకా పండు అయితే రాలేదండి, ఎందుకంటే వాడికి 6:30కే కాలేజీకి వెళ్ళిపోవాలి కాబట్టి వాడికి కుదరలేదు, ఇంట్లోనే దానం పెట్టుకున్నాడు. మీరు పాడ్యమి పూజ ఏ విధంగా చేసుకున్నారు? నేనైతే ఇంట్లో మంచిగా పూజ చేసుకున్న తర్వాత గుడికి అయితే వచ్చానండి ఈ సంవత్సరం ఇలా అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే పోలి పాడ్యంకి వెళ్ళిన కథ కూడా చదివారు పంతులు గారు.
లాస్ట్ రోజు కథ వినాలంటారు కదండి, సో మేమైతే విన్నాం, మీరు కూడా విన్నారా? ఇంకా దీపదానం అయితే చేపించేసుకుంటున్నాం. శివాలయంలోనే కాదండి, ఎక్కడైనా చేయించుకోవచ్చు అన్నమాట. ఇది ఏ గుళ్ళో అయినా చేయించుకోవచ్చు, కానీ బ్రాహ్మణుల చేత అయితే చేయించుకోవాలి. మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. ఇంకా ఏంటంటే గుళ్ళు ఇంకొక వీడియో అయితే ఉందండి. సో ఆ వీడియో కూడా ఇవాళ రేపు అప్లోడ్ చేస్తాను, ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు. మనం గుళ్ళు దర్శించడానికి ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. సో మేమైతే అలానే వెళ్తాము. కార్తీక మాసం ఏంటంటే కొంచెం ఎక్కువ వెళ్తామన్నమాట. ఇంకా హనీ చేత అయితే ఇప్పిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే హనీకి సరిగా తెలియట్లేదు అనమాట, నేను చెప్తున్నాను. దీపదానం ఇచ్చిన తర్వాత చిల్లర డబ్బులతో పంతులు గారు కాలు బొటన వేలు మనం కడగాలన్నమాట. సో అదే చేస్తుంది ఇక్కడ హనీ. ఇక్కడితో మాకు దీపదానం అనేది పూర్తయిపోయింది. ఇంకా వచ్చేసి శాలిగ్రామ దానం అనేది ఇక్కడ చేస్తున్నారనమాట. సో ఇక్కడ నుంచి ఏమో మేము శాలిగ్రామ దానం అనేది చేపించుకుంటున్నాం. తెల్లవారుతా తెల్లవారుతా ఉందన్నమాట ఇప్పటికి. ముందు బావ చేత ఇప్పించేసిన తర్వాత హనీ చేత కూడా ఇప్పించిన తర్వాత లాస్ట్ నేను అన్నమాట. శాలిగ్రామ దానం దీపదానం అనేది మనం ఖచ్చితంగా చేయించుకోవాలండి. సో మేమైతే ప్రతి సంవత్సరం చేయించుకుంటాం ఇదే విధంగా. అసలు ఖాళీ లేదనమాట రోజు వచ్చేసి. ఇంకా తర్వాత వచ్చేసి హనీ, ఇంకా పండు రాలేదు కాబట్టి వాటి చేత అయితే ఇప్పించలేదు. ఇంకా మాకు కార్తీక ఇంకా హనీ కూడా ఇచ్చేస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి నేనే పంతులు గారు మంత్రాలు చెప్తారు, అవి అంటూ మనం చేయాలన్నమాట. సో అదేవిధంగా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఏ మంత్రాలు చదువుతారు అనేది.
చెప్పండి. మా శాలిగ్రామే శిలాచక్రే భువనాని యస్మాత్ తస్మాత్ అతశాంతం ప్రేతమే యథాశక్తి శాలిగ్రహదానదుభ్యాం సంప్రదయ ధన్న మమ పరమేశ్వరాంగ్రహ సౌభాగ్యత ప్రసాదిస్తు కార్తీక దామోదర ముగ్గురు పట్టుకుని ఇలా వచ్చేసి ముగ్గురు పట్టుకొచ్చి.
మేమైతే చేపించేసుకుని పంతులు గారికి స్వయం పాకం ఇచ్చేసుకొని, స్వయం పాకం అంటే మనం ఆ రోజు బ్రాహ్మణులకి భోజనం పెట్టినట్టు అన్నమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే ఈరోజు పూరీ చేశాను. ఇంకా కర్రీ వచ్చేసి పప్పు దోసకాయ చేశాను. ఇంకా అది వేసుకుని తినండి అంటే అలా వద్దు, మాకు బంగాళదుంప కర్రీనే కావాలని చెప్పారు. సో పప్పు అయితే వద్దన్నారు పూరీలోకి.
ఇంకా బంగాళదుంప కూర చేయాలి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఇంకా అన్నట్టు స్వీట్ అయితే నేను ఈరోజు పరమాన్నం చేశాను. ఇంకా లాస్ట్ రోజు స్వీట్ చేసుకోవాలి కదా, సో ఇంకా నైవేద్యం పెట్టుకోవాలి కాబట్టి దేవుడికి పరమాన్నం అయితే చేశాను. ఇవాళ మన వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ పరమాన్నం వచ్చేసి ఆవు పాలతో చేశానండి, చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా హనీకి అయితే పరమాన్నం ఇష్టం ఉండదు, సేమియా అంటే ఇష్టం. ఇంకా పండుకేమో సేమియా అంటే ఇష్టం ఉండదు, పరమాన్నం అంటే ఇష్టం. ఇంకా నాకైతే పులిహోర అంటే ఇష్టం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.